పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. మేక్ ఇన్ ఇండియా అవసరమే. ఈ మధ్య దావోస్లో జనవరి నెల రెండు వేల ఇరవై ఆరులో దావోస్లో మీటింగ్ జరిగింది. ఇంటర్నేషనల్ లెవెల్లో ఆర్థిక వ్యవహారాలకి, విదేశీ వాణిజ్యానికి సంబంధించి, దౌత్య సంబంధాలకు సంబంధించి. మా మీద పెద్ద ఎత్తున పన్నులు వేయండి, అధిక పన్నులు వేయండి అని చెప్పేసి వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో ఇరవై నాలుగు దేశాలకు చెందినటువంటి నాలుగు వందల మంది సూపర్ రిచ్ కుబేర్లు అంటారా, క్యాపిటలిస్టులు లెటర్లు రాశారు. వాళ్ళు వాళ్ళేం రోజంతా వ్యవసాయ కూలీలాగా, భవన నిర్మాణ కార్మికుల్లాగా, బొచ్చెల బట్టి మట్టి పని చేసేలాగా బొచ్చెతోని పారతోని గడ్డపారతోని పనిచేసిన వాళ్ళు కాదు వాళ్ళు. కోటేశ్వర్లు, శతకోటేశ్వర్లు వాళ్ళంతా. సో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏ దేశానికి ఆ దేశం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం కూడా ఉన్నదనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. సో ఈ లేఖ మీద వాల్ట్ డిస్నీ మనవరాలు అబిగైల్ డిస్నీ, ఆమె కూడా ఈ వేదిక పైన నాయకులకు లేఖ రాశారు. డబ్బులు అట్లున్నాయి. హాలీవుడ్ మార్వెల్ సినిమాటిక్ యూనివర్సల్ నటించిన Mark Ruffalo, Bruce Banner, Hulk పాత్రధారి మహామహులు కూడా ఇట్లా సంతకాలు చేసినటువంటి పరిస్థితిని మనం చూసాం. వీళ్ళని మానవతావాద కోటేశ్వర్లని, దేశభక్తి కలిగినటువంటి కోటేశ్వర్లని, పెట్రియాటిక్ మిలేనీర్స్ అని అంటారు వీళ్ళని. అమెరికాలో ఇలాంటి దేశభక్తి కలిగినటువంటి అత్యంత కోటేశ్వర్లు వీళ్ళలాగానే ఉంటారు. స్వాగతిద్దాం, స్వాగతిద్దాం. వాళ్ళు డబ్బులు పన్నులు కడతారంటున్నారు. భారతదేశంలో పన్నులు ఎగదొబ్బటానికి చార్టెడ్ అకౌంట్లు ఉంటారు. అందరూ కాదు, చాలామంది, కొంతమంది మంచివాళ్ళు ఉన్నారులేండి. సంపన్నులు వలస నిజానికి మాతృదేశంలో వివిధ రకాల వనరులు ఉపయోగించుకొని సంపద పోగేసుకొని తర్వాత పన్నులు సమస్యలు ప్రభుత్వం పది సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇంచుమించు ఇరవై మూడు వేల మందికి పైగా సుసంపన్నులు, హై నెట్వర్క్ ఇండివిజువల్స్ పన్ను చెల్లింపులకు, సడలింపుల కొరకు, పెట్టుబడి అవకాశాల కొరకు, మెరుగైన జీవన ప్రమాణాల కోసం సంపద సహా ఇతర అనుకూల దేశాలకు వెళ్ళిపోతూ ఉన్నారు. మేము అదే చెప్తా ఉన్నాం రాబయ్య, వాడు పెట్టుబడిదారుడికి సంబంధించి మీరు పది మందినే బాగు చేస్తున్నారు, వంద మందిని వెయ్యి మందిని బాగు చేస్తూ ఉన్నారు. వాడు ఈ దేశంలో ఉండడానికి మీకు గ్యారంటీ లేదు పెట్టుబడిదారులకి, మల్టీనేషనల్ కంపెనీలకి. అందుకోసం ఎనభై వేల కోట్ల మంది, ఎనభై లక్షల ఎనభై కోట్ల మంది రేషన్ కార్డులు లైన్లో నిలబడి తీసుకుంటూ అది వంద కోట్ల వైపు వెళ్తూ ఉంది. వీళ్ళని బాగు చేయండి, వాళ్ళు ఈ దేశంలో ఉండి పనిచేస్తారు, ఇండియాలో ఉండి పనిచేస్తారు. అది అంటా ఉన్నాం, అసమానతలు తగ్గించండి రాని. మీరు పెట్టుబడిదారులు మోసి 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 వాళ్ళు విదేశాలకు వెళ్ళిపోతూ ఉన్నారు. ఈ పరిస్థితి ఉన్నది. సో వీటిని అధిగమించాల్సిన అవసరం ఉన్నది. సో హెన్లీ ప్రైవేట్ హెల్త్ మైగ్రేషన్ ఇచ్చినటువంటి రిపోర్టు, దావోస్ సుసంపన్నుల లేఖ సారాంశం ఏంటంటే, సాంకేతికంగా ప్రపంచ ప్రజలపైన మనం ఎంతో అభివృద్ధి చెంది అనుసంధానమై ఉన్నప్పటికీ కూడా అసమానతల కారణంగా గతంలో ఎన్నడూ లేనంతగా విడిపోయి ఉన్నాం. ఒకటికి దేశంలో రోజు కోటి రూపాయలు వస్తే రోజుకు రెండు వందలు వచ్చే అసంఘటిత రంగ కార్మికులు కూడా ఉన్నారు. వీళ్ళని బ్యాలెన్స్ చేయమని వాళ్ళే అంటున్నారు దేశభక్తులు. టాటా లాంటి బిలియనీర్స్, టాటా బిర్లా కంపెనీ లాంటి వాళ్ళు, వాళ్ళు దేశం కోసం ఏదైనా చేసేటువంటి వాళ్ళు. టాటా బిర్లా అయినా పెట్టుబడిదారుడే, కానీ ఆయనకి భారతదేశ ప్రజల మీద ప్రేమ ఎక్కువ, భారతదేశ ప్రజలకు కూడా ఆయన మీద ప్రేమ ఎక్కువే. ఆయన జీవితకాలాల్లో అది నిరూపించుకున్నాడు. అది ఒకళ్ళు చెప్పింది కాదు, ఆయన దానికి కట్టుబడి ఉన్నాడు. బిజినెస్ చేస్తాడు ఓకే, కానీ దేశం పట్ల చిత్తశుద్ధి, భక్తి అవసరం, తన ఆస్తి అంతా రాసేయడానికి సిద్ధపడ్డాడు. సో అది చూసుకోవాలి. పాలక వర్గాలు మాత్రం పత్తరాలు, వాడు తాగుబోతు తిరిగిపోతే మొత్తం గుర్ర పందాలకి జోదాలకి పెడితే జలగడుగుతారు. అందుకోసం దేశ ప్రజలను చూడమంటా ఉన్నాం. దేశ ప్రజలు మంచిగా చూసుకోండి, వాళ్ళకి రాయితీలు ఇవ్వండి అని అంటా ఉన్నాం. ప్రపంచవ్యాప్తంగా కేవలం ఒక్క శాతం సంపన్నుల వర్గాల చేతుల్లో సంపద తొంభై ఐదు శాతం సంపద ఉంటే, ప్రపంచవ్యాప్తంగా కేవలం ఒక శాతం సంపన్నుల వర్గాల చేతుల్లో ఉన్న సంపద తొంభై ఐదు శాతం మంది ప్రజలు ఉండాల్సినంత సంపద ఉందన్నమాట. వంద మందిని తీసుకుంటే తొంభై ఐదు శాతం మంది ప్రజల దగ్గర ఎంత సంపద ఉండాలో ఒక్కళ్ళ దగ్గర అంత సంపద ఉంది. ఇది దేశానికి సంబంధించింది కాదు, ప్రపంచంలో కూడా ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. బహుళజాతి సంస్థలు, పెట్టుబడిదారుల వ్యవస్థలకు సంబంధించినటువంటి వలసవాదాలకి, సామ్రాజ్యవాదులకి పాలక వర్గాలు కొమ్ముగాయటం వలనే ఇట్లాంటి పరిస్థితులకు నెట్టివేయబడ్డారు. సో ఇది పరిస్థితి. వీటిని అధిగమించి ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. సో ప్రజాస్వామ్య పేరుకే ప్రజాస్వామ్య దేశాలు కొనుగోలు చేసి డెప్యూటోక్రసీ, వాళ్ళ మనుషులు నిలబడతారు, వాళ్ళ కంపెనీల ప్రజలు వచ్చి నిలబడతారు, వాళ్ళ రిప్రజెంటేటివ్స్ నిలబడతారు, వాళ్ళ ఉద్యోగులు నిలబడతారు. సంపన్నుల మీద అత్యధిక పన్నులు వేయటం మార్గం తప్ప మరొకటి కనపట్ల. వరల్డ్ బ్యాంక్ నివేదిక ప్రకారం రోజుకి రెండు పాయింట్ ఒకటి ఐదు మిలియన్ డాలర్లు, సారీ రెండు పాయింట్ ఒకటి ఐదు డాలర్లు అంటే ఇప్పుడు లెక్కల ప్రకారం తొంభై రూపాయల డాలరు, రెండు తొమ్మిది పద్దెనిమిది అంటే రెండు వందలు వస్తాయి. రెండు వందల కూలీకి సంబంధించి పనికి వెళ్ళేటోళ్ళు ముప్పై రోజుల పని ఉండదు. సో వాళ్ళు అత్యంత పేదలుగా నిర్ధారించారు. అందరికీ ఆ రెండు వందల కూలీ పోయేటోళ్ళకి నెలకు ముప్పై రోజులు పని ఉండదు. అంత బరువు పని చేయలేరు. రోజుకు రెండు వందలు వచ్చేటోళ్ళు అంత కష్టాలు, ముప్పై రోజులు పోయే ఆస్కారం లేదు. సో ఇది నేను చెప్తున్నటువంటి నివేదికలు కాదు, ప్రభుత్వాలు ఇస్తున్నటువంటి నివేదికలుగా మనం మనకు కనిపిస్తూ ఉంది. సో ఐక్యరాజ్య సమితి రెండు వేల ఇరవై నాలుగు నివేదిక ప్రకారం ఏడు వందల కోట్ల, అంటే ప్రపంచ జనాభా ఎనిమిది వందల యాభై కోట్లు దాటింది, వెయ్యి కోట్ల పరుగులు పెడతా ఉంది. సుమారు నూట పది కోట్ల మంది తీవ్రమైన బహుముఖ పేదరికంలో ఉన్నారనేది. అంటే డబ్బులకు సంబంధించే కాదు, ఫుడ్కు సంబంధించి, డబ్బుకు సంబంధించి, ఫుడ్కు సంబంధించి బహుముఖ పేదరికం అంటే ఫుడ్డు, షెల్టరు అండ్ చదువు, వైద్యం, ఉపాధి, ఇవన్నీ బహుముఖ పేదరికం అంటే రౌండప్ చేసినట్టుగా.
రౌండప్ చేసినట్టుగా ఉంటుంది ఆ పేదరికం. అట్లాంటి తరహా పేదరికం ఉన్నట్టుగా నూట పది కోట్ల మంది ప్రపంచవ్యాప్తంగా ఉన్నట్టుగా లెక్కలు చెప్తున్నాయి. రేపటి ప్రపంచ భవిష్యత్తు ఇదే నిర్ణయించాలి. యువత యాభై శాతానికి పైగా పద్దెనిమిది సంవత్సరాల లోపు వాళ్ళు ఉన్నారు. ప్రపంచ పేదల్లో ఎనభై మూడు శాతం మంది ఆఫ్రికా ఖండంలో సహారా ఎడారి ప్రాంతాలు ఉన్నారని, దక్షిణాసియా దేశాల్లో కూడా ఉన్నారనేది. అంటే వందకి ఎనభై శాతం మంది వీళ్ళు ఈ ప్రాంతాల్లో ఉన్నారు. పట్టణాలతో పోలిస్తే గ్రామీణ ప్రాంతాల్లో పేదలు ఎక్కువగా ఉన్నట్టుగా అర్థమవుతుంది. పట్టణాల్లో అదేదో ఉపాధి మార్గాలు దొరుకుతాయి, పట్ పల్లెటూరులో వ్యవసాయం, రైతు యొక్క భూస్వామి యొక్క దయదాక్షిణ్యాలు. సో ఇది పరిస్థితి. సో పేదల పరంగా చూసినప్పుడు సుమారు ఇరవై మూడు పాయింట్ నాలుగు కోట్ల మంది పేదలతో భారతదేశం మొదటి స్థానంలో ఉంది. ఇరవై మూడు కోట్లు ఇరవై నాలుగు కోట్లు కాదు, నాకు తెలిసి నలభై నుంచి అరవై కోట్ల మంది ఉన్నారు. సో భారతదేశం పెరిగిన కుబేర్ల పంతొమ్మిది తొంభై ఒకటి లెక్కల ప్రకారం అమెరికా ఒక పత్రిక రాసినటువంటి ప్రకారం ఒకే ఒక్క బిలియనీర్ ఉండేవాడు తొంభై ఒకటిలో ఆ లెక్కల ప్రకారం. పంతొమ్మిది తొంభై ఒకటి తర్వాత పివి నరసింహరావు తెచ్చినటువంటి ఎల్పిజి విధానాల వల్ల రెండు వేల ఇరవై ఐదు నాటికి మూడు వందల యాభై మందికి చేరినట్టుగా, మూడు వందల యాభై మంది బిలియనీర్లు, మూడు వందల యాభై అనేది నా అఫీషియల్, నాకు తెలిసి వెయ్యి పదివేల మంది ఉన్న ఆశ్చర్యం లేదు. ఈ దేశం పరిస్థితి అట్లా ఉన్నది. So L P G liberalisation, privatisation, globalisation ఎవరిని బాగు చేస్తుందో మనకు తెలుసు, మీకు తెలుసు, నాకు తెలుసు. చరిత్ర రికార్డెడ్, అది నేను చెప్పినా చెప్పకపోయినా చరిత్ర అది లిఖితమై ఉన్నది కాబట్టి అది ఈ దేశంలో అసంఘటిత రంగ, భవన నిర్మాణ, అగ్రికల్చర్ కూలీలు, రైతులు, ఈ దేశంలో పనిచేసే వాళ్ళకి ఏం ఉపయోగం జరగకపోగా పెట్టుబడిదారులు మరింత బలోపేతం చేసింది తప్ప మరొకటి కాదు అనేది ఈ సందర్భంగా చెప్పవచ్చు. సో ఇట్లాంటి లోపాలని అధిగమించాల్సిన ప్రభుత్వాలు ఏ సమయం పోతే వాళ్ళకే తెలియని పరిస్థితి ఉన్నది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆక్సార్మ్ నివేదిక ప్రకారం, ఆక్స్ఫామ్ నివేదిక ప్రకారం ఇరవై రెండు పాయింట్ మూడు శాతం జాతీయ ఆదాయం ఒక శాతం సంపన్నుల చేతికి చేరింది. సో ఒక శాతం మందికి వెళతా ఉంది. ఇక దేశం మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ చేరువలో ఉందని, అయినా కూడా ఆర్థిక అది పెట్టుబడిదారుల అభివృద్ధి, అది మీ నిజమైన అభివృద్ధి కాదని మొదటి నుంచి చెప్తా ఉన్నా. దాంట్లో తేడా ఏం లేదు, దాంట్లో రాజీ ఏం లేదు. ఇంకొక క్షణానికి నేను చచ్చిపోతున్నా, క్షణం ముందు కూడా అదే చెప్తాను. ఈ దేశం సంపద కొద్దిమంది పెట్టుబడిదారుల అభివృద్ధిని అగ్రిగేట్ చేసి రెండు వందలు ఒకటికి వస్తే రోజుకు కోటి రూపాయలు ఒకటికి వస్తాయి, అగ్రిగేట్ చేసి యాభై లక్షల వంద రూపాయలని చూపిస్తూ ఉన్నారు. వాడి జీవితకాలంలో యాభై లక్షలు సంపాదించిన వాళ్ళు టన్నుల కొద్ది ఉన్నారు భారతదేశంలో. మీరు అవకాశాలు ఇస్తే కదా ఆమె సంపాదించుకోవడానికి. అమెరికా పేదరికం, ఇండియా పేదరికం ఒకటేనా? దుర్భర దారిద్ర్యం ఇది. ఎనభై కోట్ల నుంచి వంద కోట్ల మంది రేషన్ కార్డులు తీసుకుంటున్నారంటే పేదరికం పెరుగుతుందో సిగ్గుండాల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి. ఎనభై కోట్ల నుంచి వంద కోట్ల మంది రేషన్ కార్డులు తీసుకున్నారంటే మీరు అభివృద్ధి చేసి తీసుకుంటారా? వాడు డబ్బులు ఉన్నోడైతే వాడు కాళ్ళు ఎగరేసుకుంటాడు కదా, బాగా మేము ధనవంతులు అని. సిగ్గుండాలి పాలక ప్రభుత్వాలకి. సో భారతదేశంలో పది శాతం ధనిక వర్గ ప్రజల చేతుల్లో డెబ్బై ఏడు శాతానికి పైగా సంపద ఉంది. అట్టడుగునున్న యాభై శాతం మంది ప్రజల వద్ద కేవలం నాలుగు పాయింట్ ఒక శాతం మాత్రమే సంపద ఉంది. ఇది పిక్చరు.
పది శాతం మంది దగ్గర వందకి డెబ్బై ఏడు శాతం, వందకి పది శాతం ప్రజల దగ్గర సంపద వందకి డెబ్బై ఏడు శాతం ఉంటే వందకి యాభై శాతం ఉన్న ప్రజల దగ్గర నాలుగు పాయింట్ ఒక శాతం సంపద ఉన్నది. ఇది ఈ దేశ పరిస్థితి, దౌర్భాగ్యం. సో విద్యా, వైద్యం, ఉపాధి అవకాశాలు అందించి అసమానతలు తగ్గించి ప్రైవేటు రంగం కాకుండా ప్రభుత్వ రంగాన్ని బలోపేతం చేసి ముందుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. ప్రభుత్వ యాజమాన్యంలో విద్యా వైద్య రంగాన్ని బలోపేతం చేయాలి. దాంతో పాటుగా అన్ని రకాల ముందుకు తీసుకువెళ్లాల్సిన అవసరం ఉన్నది. చివరికి అప్పులు తీర్చక ఆత్మహత్యల పాలవుతున్న చేసుకుంటున్న దీన పరిస్థితిని కూడా మనం చూస్తాము. అటు రైతులే కాదు, ఇతర రంగాలకు సంబంధించినటువంటి పరిస్థితి కూడా ఉంది. సో రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి ప్రపంచంలో సూపర్ రిచ్ బిలియనీర్ల సంఖ్య ఐదు పాయింట్ ఎనిమిది ఏడు ఐదు లక్షల ఎనభై ఏడు వేల మంది ఉంటారనేది ఒక లెక్క. సో కానీ పేదవారు సైతం బాగుపడితేనే దానికి నిండుతనం వస్తుంది తప్పితే ధనికులు మరింత ధనికులు అవుతున్నారు, పేదలు మరింత పేదలు అవుతూ ఉన్నారు. ఈ దేశం పరిస్థితి దౌర్భాగ్యం ఇది. సో పెదలార మిత్రులారా, నేనేమంటున్నానంటే ధనికుల డెవలప్మెంట్ ఈ దేశ అభివృద్ధి ఎప్పటికీ కాదు, కాబోరదు. సో ఆ విధంగా ఉన్నత పరిస్థితి. మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయండి తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you అనాలి పెద్దలార మిత్రులారా.